రహదారి ప్రమాదాల్లో ఎక్కువగా ద్విచక్ర వాహనదారులు, సైకిల్దారులు చనిపోతున్నారని, వీటిని నివారించేందుకు ప్రయాణ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రజలు, వాహనదారులు, విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ A.మోహన్ తెలిపారు. జనవరి 16 నుంచి ప్రారంభమైన రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా చేపట్టిన అవగాహన కార్యక్రమాలను విజయవాడ దూరదర్శన్ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగాధిపతి డాక్టర్ జి కొండలరావు నిర్వహించిన ముఖాముఖిలో తెలుసుకుందాం.
ప్రస్తుతం జనవరి 16న ప్రారంభమైన రహదారి భద్రతా మాసోత్సవాలు కొనసాగుతున్నాయి. ఒక నెల పాటు రహదారి భద్రతపై దానికి సంబంధించిన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ విభాగాలన్నీ కూడా ప్రజల్లో అవగాహన తెచ్చే ప్రయత్నాల్ని కొనసాగిస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ A.మోహన్ గారు మన దగ్గర ఉన్నారు. మోహన్ గారు, చెప్పండి, రహదారి భద్రతా మాసోత్సవాలకు సంబంధించి మీ విభాగం తరపున ఎలాంటి చైతన్య కార్యక్రమాలు, అవగాహన కార్యక్రమాలు జనబాహుళ్యంలోకి తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతుంది, అవి ఎలా కొనసాగుతున్నాయి?
నమస్కారం డాక్టర్ కొండలరావు గారు. ఈ రహదారి భద్రత అనగానే ఇది ఏదో ఆటో డ్రైవర్లకి, లారీ డ్రైవర్లకి, లేకుంటే డ్రైవింగ్ని ఒక వృత్తిగా తీసుకున్న వాళ్ళకని చెప్పి మనం అనుకుంటుంటే అది పూర్తిగా అవాస్తవం అండి. మరి ప్రతి మనిషి కూడా ప్రతి నిత్యము రోడ్డు ఇంటి నుంచి మరి ఆయన ఆఫీస్కి కానీ లేకుంటే స్కూల్కి కానీ ప్రతినిత్యము చిన్న రోడ్డు దగ్గర నుంచి పెద్ద రోడ్డు వరకు వచ్చి హైవే మీదకి వచ్చి మళ్ళీ తన కార్యక్రమాలు ముగించుకొని ఇంటికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు మనం గమనిస్తున్నాం. కాబట్టి ప్రతి మనిషికి ఈ భద్రత అనేది అవసరము. అది పెడెస్ట్రియన్ కావచ్చు, సైక్లిస్ట్ కావచ్చు, ఒక టూ వీలర్ మీద వెళ్ళేవారు కావచ్చు, ఆటో మీద వెళ్ళేవారు కావచ్చు, లేకపోతే బస్సులో వెళ్ళేవారు కావచ్చు, లేకుంటే అన్ని రకాలుగా వెళ్ళే రోడ్డుని వాడకందారులు అందరికీ కూడా ఈ యొక్క నియమ నిబంధనలు వర్తిస్తాయనే ఉద్దేశంతోనే ఈ యొక్క మనం ప్రచార కార్యక్రమాల్ని స్కూల్స్లో పిల్లలందరికీ చెప్తున్నాం. కాలేజ్ పిల్లలకి, మీరు స్కూల్ పిల్లలకి ఏంటంటే మొదటగా మీరు సైక్లింగ్ చేసేటప్పుడు నడిచి పెడస్ట్రియన్గా ఉన్నప్పుడు మీ యొక్క బాధ్యతలు ఏంటి, ఎందుకంటే మన యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా 18 సంవత్సరాలు లేకపోతే 16 సంవత్సరాలు దాటిన తర్వాత లర్నింగ్ లైసెన్స్ తీసుకొని వచ్చేటప్పుడే మనకు రోడ్డు నియమ నిబంధనల గురించి వాళ్ళకి వివరణ చేస్తాం. కానీ ఎక్కువ మంది చనిపోతున్న వాళ్ళలో 50% 60% వరకు కూడా ఈ పెడస్ట్రియన్స్ అండ్ టూ వీలర్స్ వాళ్ళు ఎక్కువ మంది చనిపోతున్నారు, సైక్లిస్టులు. కానీ వాళ్ళని చైతన్యవంతులు చేసే భాగంగా మనం అన్ని స్కూల్స్లోనూ అట్లాగే అన్ని కాలేజెస్లో కూడా మీరు పెడస్ట్రియన్గా ఉన్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, సైక్లిస్ట్గా ఉన్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, రోడ్డు క్రాస్ చేసేటప్పుడు ఎదుటి వ్యక్తి మీకు అఫెన్సివ్ డ్రైవింగ్లో వచ్చినప్పుడు మీరు డిఫెన్సివ్గా ఎలా డ్రైవ్ చేసుకోవాలి, మీ ప్రాణాలను ఎలా రక్షించుకోవాలి అనే విషయాల మీద అన్ని స్కూల్స్, అన్ని కాలేజెస్లో కూడా మనం ప్రతిరోజు కార్యక్రమాలు పెడుతున్నాం. ఇది కాకుండా ఆల్రెడీ డ్రైవింగ్ శిక్షణ పొంది డ్రైవింగే వృత్తిగా తీసుకున్నటువంటి ఆటో డ్రైవర్లకి వాళ్ళు చేస్తున్నటువంటి తప్పులేంటి, వాళ్ళ యొక్క యాక్సిడెంట్లలో ఎలాంటి వాళ్ళు చనిపోతున్నారు, అఫెన్సివ్ డ్రైవింగ్ కాకుండా డిఫెన్సివ్ డ్రైవింగ్లో మెలకువలేంటి, మనం దానివల్ల ఉపయోగాలు ఏంటి, మీ ప్రాణాలు ఎలా రక్షించుకోగలరని, అట్లాగే టూ వీలర్స్ నడిపే వాళ్ళకి హెల్మెట్ వాడకం దాని యొక్క ఇంపార్టెన్సు. ఎందుకంటే మనం పాతకాలంలో మనకు మన యొక్క స్కల్ మన ఏదో చెట్టు మీద నుంచి కింద పడితేనో లేకుంటే నడుచుకుంటూ వెళ్తే కింద పడితేనో దీనికే మన స్కల్ డిజైన్ చేయబడింది తప్ప, ఇప్పుడు మనం 20 కిలోమీటర్లు, 30 కిలోమీటర్ల నుంచి 100 కిలోమీటర్లు, 150 కిలోమీటర్ల స్పీడ్లో వెళ్తున్న వాహనం ఒక్కసారిగా కనుక కింద పడితే మన యొక్క ఎంత వేగంగా మన దెబ్బ తగులుతుంది, మన యొక్క స్కల్ దాని బ్రెయిన్ ప్రొటెక్ట్ చేస్తుందా లేదా అనే విషయాన్ని మనం గమనిస్తే, మరి టూ వీలర్ కొన్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా దాని యొక్క ఒక సాధనంగా ఒక స్టెప్ని లాగానో, ఒక టూల్ కిట్ లాగానో, ఒక ఈ రహదారి భద్రతా నియమాలు పాటించకపోవడం వల్ల మ్యాన్ మేడ్ డిజాస్టర్ లాగా మన ప్రాణాలు మనమే పణంగా పెట్టుకునేటువంటి వ్యవస్థ నుంచి మనం కాపాడడానికి మరి టూ వీలర్ డ్రైవర్స్ని, అట్లాగే కారు నడిపే వాళ్ళందరికీ సీట్ బెల్ట్లు పెట్టుకోమని, డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయొద్దని, సెల్ ఫోన్ డ్రైవింగ్ విపరీతంగా చేస్తున్నారు.